అధ్యాయము ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరును యేసును చంపింపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొనిపోయి పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి అప్పుడు ఆయనను అప్పగించిన యూద ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చెప్పెను వారు దానితో మాకేమి నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయ తగదని చెప్పుకొనిది కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి అందువలన నేటివరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది అప్పుడు విలువ కట్టబడిన వాణి అనగా ఇస్రాయేలియులలో కొందరు విలువ కట్టిన వాణి క్రయదనమైన ముప్పది వెండి నాణ్యములు తీసుకొని ప్రభు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమున కిచ్చిరి అని ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను యేసు అధిపతి ఎదుట నిలిచెను అప్పుడు అధిపతి యూదుల రాజవు నీవేనా అని నడుగగా యేసు అతని చూచి నీవన్నట్టే అనెను ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమియూ ఇయ్యలేదు కాబట్టి పిలాతు నీమీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగను అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరమియలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక ఆ కాలమందు బరబ్బ అను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు నేనెవరినీ విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు బరబ్బనా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగెను ఏలయనగా వారు అసూయచేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను ప్రధాన యాజకులను పెద్దలును బర్భాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహములను ప్రేరేపించింది అధిపతి ఈ ఇద్దరిలో నేనెవని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారినడుగగా వారు బరబ్బనే అనిరి అందుకు పిలాతు అలాగైతే క్రీస్తనబడిన యేస్సును ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయుమని అందరును చెప్పిరి అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసనని అడుగగా వారు సిలువ వేయుమని మరి ఎక్కువగా కేకలు వేసిరి పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదేగాని తన వలన ప్రయోజనమేమియూ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని మీరే చూచుకొనుడని చెప్పాను అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగా కనిరి అప్పుడతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి వేయనప్పగించెను అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకొనిపోయి ఆయన యుద్ధ సైనికులనందరినీ సమకూర్చిరి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ ముండ్ల ముండ్లకిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తలమీద కొట్టిరి ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములాయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి వారు కపాల స్థలమును అర్థమిచ్చు గొల్గతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు ఆయనకు త్రాగనిచ్చిరిగాని ఆయన దానిని రుచిచూచి త్రాగనొల్లకపోయెను వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిది అంతటా వారక్కడ కూర్చుండి ఆయనకు కావలియుండి ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడి ఆ మార్గమున వెళ్ళుచుండినవారు తలలూచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా నిన్ను నీవే రక్షించుకొనుము నీవు దేవుని కుమారుడవైతే మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి అలాగే శాస్త్రులను పెద్దలును ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు వీడు ఇతరులను రక్షించెను తన్ను తానే రక్షించుకొనలేడు ఇస్రాయేలు రాజుగదా ఇప్పుడు మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము వాడు దేవునియందు విశ్వాసముంచెను నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వాని తప్పించునని చెప్పిరి ఆయనతో కూడా సిల్వ వేయబడిన బందీపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను ఇంచుమించు మూడు గంటలప్పుడు ఏసు ఏలీ ఏలీ సబక్తాని అని బిగ్గరగా కేకవేశను ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్ధము అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరా మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి వెంటనే వారిలో ఒకడు పరుగెత్తుకొని పోయి స్పంజి తీసుకుని చిరకాలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను తక్కినవారు ఊరకుండు ఏలియా అతని రక్షింపవచ్చునేమో చూతుమనిరి మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను భూమి వనకెను బండలు బద్దలాయెను సమాధులు తెరవబడెను నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలియున్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి యేసునకు ఉపచారము చేయుచు గలిలయా నుండి ఆయనను వెంబడించిన అనేకమంది స్త్రీలు అక్కడ నుండి చూచుచుండి వారిలో మరియయు యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు జబదయీ కుమారుల ఉండిరి యేసు శిష్యుడుగానున్న అరిమతయ్య యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతునొద్దకు వెళ్లి ఏస్సు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికప్పగింప ఆజ్ఞాపించెను యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొని క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్దరాయి పొర్లించి వెళ్లిపోయెను మగ్ధలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండియుండి మరునాడు అనగా సిద్ధపరుచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులును పరిసయులును పిలాతునొద్దకు కూడివచ్చి అయ్యా ఆ వంచకుడు సజీవుడైయుండినప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించుము వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన ఉండునని చెప్పిరి అందుకు పీలాతు ఉన్నారు కదా మీరు వెళ్లి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయడని వారితో చెప్పాను వారు వెళ్ళి కావలివారిని కూడా ఉంచుకొని రాతికి ముద్రవేసి సమాధిని భద్రము చేసిరి